హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. తెలుసు కదా, సాగర్కి అయితే వచ్చాము దసరా హాలిడేస్కి. ఎత్తిపోతల ప్లేస్కి అయితే వచ్చేసాము. ఎత్తిపోతలంట, చాలా బాగుంది లొకేషన్ అయితే. నాకైతే ఫుల్గా నచ్చేసింది. చూడండి లొకేషన్ ఎంత బాగుందో. ఆ వాటర్లో ముసలి కూడా ఉందండి. ముసలి కాదు, ముసళ్ళు మాకైతే కనిపించాయి, పెద్దయే ఉన్నాయి. వాటర్ చూడండి ఎంత బాగా వస్తున్నాయి. పైనుంచి పడే వాటర్ మొత్తం పొలాల నుంచి వస్తున్నాయి అంట. అటు సైడ్ మొత్తం పొలాలు. లొకేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. నాకైతే ఫుల్గా నచ్చేసింది. చాలామంది టూరిస్టులు అయితే హైదరాబాద్ నుంచి, వరంగల్ నుంచి, చాలామంది బెంగళూరు నుంచి చాలామంది వస్తున్నారు. ఎందుకంటే నేను అక్కడక్కడ అడిగాను ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ప్లేస్ నుంచి అని. చాలామంది హైదరాబాదు, నెల్లూరు అలా ఇలా అని చెప్తూ ఉన్నారు. నాకైతే ఫుల్గా నచ్చేసింది. నేను సాగర్ చాలాసార్లు వచ్చాను, బట్ ఎప్పుడు ఎత్తిపోతలు అనేవి చూడలేదు. ఇదే ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను. డ్యామ్ గేట్స్ ఎత్తి ఉన్నాయి కదా, అందుకని వాటర్ మరీ ఎక్కువ వస్తున్నాయి వర్షాలకి. వాటర్ చూడండి ఎంత పైన నుంచి పడుతుందో. చుట్టూ అడవేనండి, ఎటు చూసినా చుట్టూ అడవి. లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. వ్యూ చూడండి ఎంత అందంగా ఉందో చూడడానికి. ఎవరైనా చూడాలనుకుంటే కంపల్సరీ అరకుకి అయితే విజిట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. 2 డేస్ నుంచి సాగర్ మొత్తం చుట్టేస్తున్నాము. రేపు తిరిగి మా ఊరికైతే వెళ్ళిపోతున్నాము. నాకు లొకేషన్ వ్యూస్ అయితే అసలు బ్యూటిఫుల్ అండి. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో చూడ్డానికి, చాలా బాగుంది. మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారు సరదాగా. 2 డేస్ నుంచి తిరగడమే సరిపోయింది మాకు. అసలు ఆ వాటర్లో ముసళ్ళు ఉన్నాయి. మీకు కనిపిస్తే నాకైతే కామెంట్ చేయండి. వీడియోలో ముసళ్ళు అయితే కనిపిస్తున్నాయి ఎక్కడ అనేది మీకు తెలిస్తే మీ ఐని చెక్ చేసేసుకోండి. కనిపిస్తే నాకైతే కామెంట్ చేయండి. ముసళ్ళు ఉన్నాయి. ఎత్తిపోతుల వాటర్ ఫాల్స్. టూరిస్టులు అయితే చాలా మంది ఉన్నారు. చాలా అసలు చూడండి మొత్తం వెస్టర్న్ మోడల్స్ వేసేసుకొని వాళ్ళని చూస్తుంటేనే మొత్తం అసలు ఇటు సైడ్ వాళ్ళు కాదండి, బెంగళూరు అటు. వీడియోస్ లొకేషన్ కూడా చాలా బాగుంది. క్లైమేట్ అయితే చల్లగా ఉంది, వర్షం వచ్చేలాగా. చిన్న పెద్ద ముసలి ముతక అందరూ, ఎవ్వరు తగ్గేదే లేదు, అందరూ వచ్చేసారు చూడడానికి.
వ్యూ అయితే అసలు బ్యూటిఫుల్ అండి. ఎంత అందంగా కనిపిస్తుంది అంటే అంత అందంగా కనిపిస్తుంది. మీలో ఎంతమంది ఎత్తిపోతలకు వెళ్ళారో నాకైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి. మేము కూడా వెళ్ళామని. ఎక్కడి నుంచి కామెంట్ చేస్తున్నారో ఊరి పేరు కూడా చెప్పండి. నా వీడియోస్ ఎంతవరకు వెళ్ళాయో నాకు తెలుసుకోవాలని ఉంది. ఎక్కడి నుంచి కామెంట్ చేస్తారో ఆ ఊరి పేరు అయితే ప్లీజ్ కామెంట్ చేయండి, నాకు తెలుసుకోవాలని ఉంది. ఎటు చూసిన చుట్టూ పొలాలు, చెట్లు, అడవి, రాళ్ళు, రప్పలు. సాగర్ అంటేనే రాళ్ళు రప్పలు. చూడండి డ్యాము. దసరా హాలిడేస్ కాబట్టి పిల్లలు తీసుకొని చాలా మంది పేరెంట్స్ అయితే వస్తున్నారు. ఆ వాటర్ చూస్తూ ఉంటే అలా నుంచి ఉండిపోయాను నేను, అంత బాగుంది. ఈ వ్యూ అయితే నాకు చాలా అంటే చాలా నచ్చింది. చిన్న పిల్లలు ఉంటే చాలా సరదాగా ఎంజాయ్ చేస్తారు. పిల్లల్ని తీసుకొని ఒక్కసారి కంపల్సరీ ఎత్తిపోతలకైతే రండి, చాలా బాగుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.